ఈ ఖమ్మం జిల్లా నుంచే మొదలైంది. ఏది కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ని ఓడగొట్టాలా, కాంగ్రెస్ పార్టీకి గెలిపించడం కోసం. ఎందుకంటే మా కేసీఆర్ గారు కానీ కేటీఆర్ గారు కానీ తెలుగుదేశం లేకుండా చేయాలంటే ఎన్నో మా ముఖ్యమంత్రి గారు అరెస్ట్ అయినప్పుడు కూడా ఈ రాష్ట్రంలో మీకేం పని అన్న దానికి మా ప్రతి కార్యకర్త రాష్ట్రంలో మొత్తం కార్యకర్తలందరూ కలిసి మేము బీఆర్ఎస్ని ఓడగొట్టాం, కాంగ్రెస్ని గెలిపించాం. కాంగ్రెస్ వాళ్ళు మా చుట్టూ ముగ్గురు మంత్రులు కానీ అందరూ ఈ రాష్ట్రంలో తిరిగి మీ టీడీపీ ఓట్లు కావాలా మాకంటే మేము ఒక్కటి కూడా లేకుండా పొత్తు లేకుండా మేము బీఆర్ఎస్ని ఓడగొట్టడం కోసం ఎంతో కృషి చేసి కాంగ్రెస్ని గెలిపించాం. ఈ జిల్లాలో పదికి తొమ్మిది రావడం కారణం మేము మెజార్టీ రావడం కోసం యాభై వేలు, నలభై వేలు, అరవై వేలు మెజార్టీ వచ్చిన అన్ని నియోజకవర్గాల్లో మా టీడీపీ కార్యకర్తలు పట్టుదల కృషితోటి చేశాం. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఈ జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉండి మీకు పార్టీ ఆఫీస్ రెగ్యులేషన్ చేస్తాం, మీకు మార్కెట్ కమిటీలో కానీ ఇస్తాం, మేము కొంతమంది బోర్డులకు ఇస్తాం, సభ్యులకు ఇస్తాం, లేకపోతే ఈ మున్సిపల్ కార్పొరేషన్లో మీకు నెంబర్లు ఇస్తాం అన్ని తుమ్మల నాగేశ్వరరావు గారు, పొంగులేటి గారు ఏడకొచ్చి హామీ ఇచ్చిపోయారు. మీరు మూడు నెలల్లో రెగ్యులేషన్ చేస్తామని మూడో సంవత్సరంలో అడుగుపెట్టారు. అసలు మమ్మల్ని కొంతమంది అయితే అందరూ కాదు, కొంతమంది ఏ నాకు మీ పార్టీ ఆడ ఉన్నట్టు మాట్లాడుతున్నారు. మా పార్టీ ఉందే రాష్ట్రంలో రెండో స్థానం, ఫస్ట్ స్థానంలో ఖమ్మం జిల్లాలో ఉంది. మరి మీరు అందరికీ తెలుసు, ముఖ్యమంత్రి గారికి తెలుసు, ఇక్కడ ఉన్న మంత్రులు తెలుసు. మేమన్నా అంటే మీరు ఎలక్షన్ వచ్చినప్పుడు మేము గుర్తొస్తుంటాం. తుమ్మల నాగేశ్వర గారికి ముఖ్యంగా ఎన్టీ రామారావు గారు అంటాడు, లేకపోతేనో చంద్రబాబు గారు అంటాడు, ఎలక్షన్ వచ్చినప్పుడు మీ ఓట్లు కావాలంటాడు. అసలు ఆయన ఏ పార్టీలో పోయినా మా ఓట్లతోటి గెలిచి మెజార్టీలు తీసుకొని అసలు కొంతమంది మంత్రులు అయితే అసలు మమ్మల్ని లెక్కే చేయట్లేదు ఈ జిల్లాలో. మేమన్నా మా బలం ఏందో చూపించాలంటే మళ్ళీ ఒకసారి మీ మీరు అంటున్నారు కదా ఏముందని, ఇప్పుడు అరవై డివిజన్లు ఉంది ఖమ్మంలో, మళ్ళీ అరవై డివిజన్లో మా పోటీ పోటీ చేస్తాం, మా కలిసి వచ్చే పార్టీలతో పోటీ చేస్తాం. మీకు పది నుంచి పదిహేను కంటే ఎక్కువ రావు, ఇరవై లోపే మీకు ఉన్నది రాసుకోండి. అందుకని మేము చెబుతున్నాం, మధిర కానీ ఇప్పుడు వైరా కానీ ఇవన్నీ మున్సిపల్ కానీ కార్పొరేషన్లో కానీ మా సత్తా ఏందో చూపిస్తారు. మా కార్యకర్తలు ఎట్టున్నారంటే అన్నా మనం తగులు పోయేవాళ్ళం కాదు, మన కార్యకర్తలు ఏమన్నారు వాళ్ళే చెప్పారు కదా, పొంగులేటి గారు తుమ్మల గారు ఇక్కడికి వచ్చి ఆఫీస్లో కాంగ్రెస్ కార్యకర్తలు నిద్రపోయినా తెలుగుదేశం కార్యకర్తలు నిద్రపోకుండా బీఆర్ఎస్ ఓడగొట్టడం కృషి చేశారని పొంగులేటి గారు డిబేట్లో కానీ ఇక్కడ ఇదే ఆఫీస్లో తుమ్మల గారు చెప్పారు. మళ్ళీ ఏమన్నారంటే అన్నా మరి వీళ్ళు మోసం చేశారు కాబట్టి మనల్ని ఆఫీస్ రెగ్యులేషన్ చేయలేదు, మాకు ఏట్లో లేదు, కనీసం ఇందిరమ్మ ఇల్లు కానీ చిన్న చిన్న ఏదన్నా అడిగినా మన కార్యకర్తలు పోతే పేదోళ్ళకు కూడా ఇవ్వట్లేదు, మన పేదల పార్టీ కదా, మన ఇల్లు లేని వాళ్ళకి మనం అడిగేది అవి కూడా ఇవ్వట్లేదు. కాబట్టి ఈ కార్పొరేషన్లో వాళ్ళకి ఈ కాంగ్రెస్ వాళ్ళకి కూడా ఈ జిల్లాలో ముందు చెప్పాలా మన సత్తా ఏందో లేదన్నారు. ఈ జిల్లాలో ముగ్గురు మంత్రులు తెలియాలని మా కార్యకర్తలు కోరుకుంటున్నారు. సైనికుల్లా పనిచేయడానికి మళ్ళీసారి నిద్రపోకుండా వీళ్ళందరినీ ఓడియటం కోసం మరి కృషి చేస్తామని ఇప్పుడైనా మీరు మారి మా మమ్మల్ని గుర్తిస్తే ఈ జిల్లాలో తెలుగుదేశం ఉందని గుర్తిస్తే మారితే ఓకే, మాకు కూడా సమస్థానం కల్పిస్తే, లేకపోతే మేము ఏం చేయాలో మాకు తెలుసు, ఎట్లా చేయాలో మా కార్యకర్తలకు మాకు తెలుసు, ఇప్పుడైనా గుర్తుపెట్టుకుని చేయండి అని అన్నారు. మేము గొడవలు పోయేవాళ్ళు, మా సామరస్యం పార్టీ, మేము అవకాశం వచ్చినప్పుడే మేము ఎవరికైనా చూపిస్తాం, మళ్ళీ ఒకసారి మీకు రుచి చూపించడానికి సిద్ధంగా ఉన్నామని కోరుకుంటున్నాం.